హాయ్ ఫ్రెండ్స్, ఏకాదశి, కార్తీక సోమవారాలు, ద్వాదశి అలాగే పౌర్ణమి లాంటి ఇలాంటి విశేషమైన రోజుల్లో మనం ప్రత్యేకంగా మూడు వందల అరవై ఐదు ఒత్తులను వెలిగిస్తాము. ఈ కార్తీక మాసంలో తెల్లవారుజామునే నిద్రలేచి సముద్రంలో కానీ నదిలో కానీ లేదా ఇంటిలో కానీ తలారా చన్నీటి స్నానాన్ని ఆచరించి శివునికి లేదా కార్తీక దామోదరునికి పూజ చేస్తారు. ఆ రోజంతా కూడా ఉపవాసం ఉండి సాయంత్రం నక్షత్ర దర్శనం చేసుకున్నాకే ఉపవాస దీక్షను విరమిస్తారు. శివాలయంలో కానీ లేదా విష్ణు ఆలయం నందు కానీ లేదు అంటే ఇంటి వద్ద తులసి కోట వద్ద కానీ ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులను వెలిగించాలి. శాస్త్రాలు చెప్పిన దాని ప్రకారము నిత్యము కూడా మన ఇంటి దేవుని మందిరంలో నిత్య దీపారాధన అనేది తప్పనిసరిగా చేయాలి. కానీ కొన్ని పరిస్థితుల వల్ల మనం ఒక్కొక్కసారి దీపారాధన చేయడం కుదరదు. ఈ కార్తీక మాసంలో ఒక్కో రోజుకి ఒక్కో ఉద్దేశమైన ఏడాది మొత్తాన్ని సూచిస్తూ ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు కూడా మనం వెలిగిస్తాము. ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులను మనం మట్టి ప్రమిదలో కానీ అరటి డొప్పలో కానీ లేదా కొబ్బరి చెప్పులో కానీ తయారు చేసుకుని దాంట్లో అయినా సరే మనం ఆవు నెయ్యితో లేదా నువ్వుల నూనెలో నానబెట్టి ఆ తర్వాత వెలిగించాలి. ఈ కార్తీక మాసానికి మీరు స్వయంగా చేసుకున్న ఒత్తులను వెలిగించుకోవడం మంచిది. ఎలా వెలిగించాలన్న విషయాన్ని తెలుసుకుందాం. శివాలయాల్లో దీపాలు వెలిగించేవారు కొందరుంటే ఆ అవకాశం లేని వారు ఇంట్లోనే తులసి కోట ఎదుట దీపం వెలిగించవచ్చు. దేవాలయాల్లో సహస్రలింగార్చన, మహాలింగార్చనలు చేసిన వారికి సర్వ శుభాలు ప్రాప్తిస్తాయి. కార్తీక పౌర్ణమి నాడు శివాలయంలో దీపారాధన చేయడం అంటే ముక్కోటి దేవతలను పూజించడమే. ఎక్కడైతే వెలిగించుకోవాలి అనుకుంటున్నారో అక్కడ ఆ ప్రదేశాన్ని కొంచెం నీళ్లతోటి శుద్ధి చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం పసుపు తీసుకుని నీళ్లను కలిపి అక్కడ అలకాలి. ఆ తర్వాత బియ్యపిండితో మీరు అష్టదళ పద్మాలతో ముగ్గు వేయాలి. ఆ తర్వాత పసుపుతో గణపతిని తయారు చేసి ఒక తమలపాకు మీద ఉంచి ఆ ముగ్గు పైన పెట్టాలి. ఆ తర్వాత తమలపాకును పెట్టి దానిపైన ఒక ప్రమిద పైన ఇంకొక ప్రమిద పెట్టి దానిలో ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తుల కట్టను ఉంచాలి. భార్యాభర్తలకు రెండు కట్టలు, అలాగే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఒక్కొక్క కట్ట వెలిగించాలి. ఇలా చేస్తేనే ఇంట్లో ఉన్న అందరూ కూడా మూడు వందల అరవై ఐదు రోజులకు గాను ప్రతి ఒక్కరూ ఒక్కొక్క ఒత్తిని వెలిగించినట్లు అవుతుంది. కర్పూరంతో వెలిగిస్తే మూడు వందల అరవై ఐదు ఒత్తుల కట్ట చక్కగా వెలుగుతుంది. ఇప్పుడు ఏకహారతితో కానీ లేదా అగరబత్తితో కానీ నిత్య దీపారాధన చేసి ముందుగా గణపతిని పూజ చేసిన తర్వాత ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తుల కట్టను వెలిగించాలి. తర్వాత వెలిగిన దీపాలకు చక్కగా పసుపు, కుంకుమ, అక్షతలు, పువ్వుల్ని పెట్టి అలంకరించుకోవాలి. ఎప్పుడైనా సరే దీపాలు వెలిగించినప్పుడు తప్పనిసరిగా బెల్లం ముక్క కానీ అరటి పండ్లు కానీ నైవేద్యంగా సమర్పించాలి. ఆ తర్వాత మంగళహారతులు ఇచ్చి పూజను ముగించుకోవాలి. ఈ రకంగా ఎవరైతే మూడు వందల అరవై ఐదు ఒత్తులను వెలిగిస్తారో వారికున్న పాపాలన్నీ కూడా నశించిపోతాయి. అంతేకాదు ముక్కోటి దేవతల అనుగ్రహం కలుగుతుందని విశ్వాసం. విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.